జిఎన్ఆర్ బుల్స్ గుటికి రిత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. వారు వచ్చేసి నెంబర్ తీసుకో. ఒకటో నెంబరా? Okay, very good sir. 1. రెండో నెంబర్ వారు శ్రీ మునిస్వామి ఆశీస్సుతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట గ్రామం, ప్రకాశం జిల్లా. ఆరా? Thank you brother. 6. Next Sriramulamma తల్లి ఆశీస్సులతో నరసింహ లయన్స్ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శ్రీకృష్ణ చౌదరి, వేటపాలెం 2. నెక్స్ట్ శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి, కొండబాబు వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. డాక్టర్ గారు సార్, డాక్టర్ గారు కదా?
మూడు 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 ఆ పేరు చెప్పు, చూసుకో.
చదివా, చదివా. చూసాను, అతను చూసేసి. నెక్స్ట్ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సుతో పిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. 5 5 వచ్చేసి.
నాలుగులో రెడీ అవ్వండి.
వాళ్ళు రాకపోతే
తీయండి, తీయండి, మీరే తీయండి.
ఓకే, మేము తీస్తాం. బ్రహ్మస్వరం.
అది దేవస్థానం చీటీ అని.
దేవస్థానం
వీడియో తీస్తాం. దేవస్థానం తీస్తున్నాం.
దేవస్థానం. దేవస్థానం చీటీ 4.
నాలుగులో కట్టాల్సి వస్తుంది, ఆయన ఐదులో కట్టాల్సి వస్తుంది. రమ్మని.
ఓకే, దేవస్థానం తరపున 4 వచ్చింది. ఈ లోపు ఎవరైనా వస్తే వాళ్ళకి అవకాశం ఇస్తాం, లేకపోతే నెక్స్ట్ నెంబర్ కట్టాల్సి వస్తుంది. అది
ఫస్ట్
ఫస్ట్ రౌండ్ వాళ్ళు రెడీగా ఉండాలి. ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఒక్కసారి ఈ నెంబర్లో వచ్చిన వాళ్ళు ఒకసారి చదువుతున్నాం బ్రదర్స్, జాగ్రత్త రైతు సోదరులు గమనించండి. ఒకటో నెంబర్లో వచ్చినటువంటి రైతు సోదరులు వీరు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గుటికపల్లి గుటికి ఎత్తిక్ రెడ్డి దినేష్ రెడ్డి, జిల్లెల్లి గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. వారి ఎద్దుల జత రెడీగా ఉండాలి ఒకటో నెంబర్ వాళ్ళు. అదేవిధంగా రెండో నెంబర్ వచ్చినటువంటి వాళ్ళు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట గిరీష చౌదరి, శ్రీకృష్ణ చౌదరి, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరు రెండో నెంబర్. అదేవిధంగా మూడో నెంబర్ శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి, కొండపారి వారి పాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. 5 వచ్చేసి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. 6, last but not least, Shri Muniswamy ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట గ్రామం, ప్రకాశం జిల్లా. వీరి యొక్క ఎద్దుల జతలు మొత్తం రైతులు వచ్చేసి స్టేజీకి అందుబాటులో ఉండండి. ఎందుకంటే